Kakinada బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో pratheyka poojalu నిర్వహిస్తున్నారు. ఆలయాన్ని ఆలయ అధికారులు ప్రత్యేకంగా అలంకరించారు. ఈ నేపథ్యంలో ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున చేరుకున్నారు.
ఆదిత్యవర్ణం తమదస్తు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః అభివదను యదాస్తే. కేతయామాసకం సృజామసి నిత్యశ్రీరస్తు నిత్య.
ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు Kakinada రోజుల ప్రజలందరికీ కూడా. అలాగే ప్రత్యేకంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు మా అందరికీ కులదైవం. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ పూజ చేసుకోవడం, తరచుగా ఈ గుడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఆవిడ ఆశీస్సుల వల్ల ఈరోజు నేను ఈ పదవిలో ఉన్నానని చెప్పి బలంగా నమ్ముతున్నామని నేను. అట్లాగే ఈ సంవత్సరం మా చైర్మన్ గారు ఆధ్వర్యంలో మరొకసారి చాలా బ్రహ్మాండంగా నవరాత్రోత్సవాలు జరగాలని, ఎందుకంటే అన్ని గుళ్ళకి కన్నా ఈ గుడికి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారి దగ్గర ఏమన్నా కోరుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ కనపడుతూ ఉంటుంది ప్రతిసారి కూడా. అక్కడే వీరభద్ర స్వామి ఉన్నారు, మా శివుడు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు దర్శించుకున్నా సరే నాకు ఇప్పుడు వచ్చి అనుకున్న ప్రతి పని కూడా జరిగి బలమైన నమ్మకం ఉన్న గుడి. అలాగే ఈసారి ఉత్సవాలు చరింత బాగా జరగాలని, అట్లాగే నూతన ప్రభుత్వానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండి మంచి పరిపాలన ప్రజలకు మా ద్వారా అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఆదిత్యవర్ణం తమదస్తు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః అభివదను యదాస్తే.